మనతో డైరెక్టర్ గారు కూడా ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఫస్ట్ మూవీ అంటున్నారు, ఆ, అసలు స్టార్ట్ చేయాలన్నప్పుడు ఏమైనా భయం అనిపించిందా? లేదు అంటే అరే ఈ సినిమాతోనే ముందుకు వెళ్తున్నాం, సక్సెస్ కొట్టి తీరాలి అనే కసి ఏమన్నా ఉందా?
నేను టూ థౌజండ్ థర్టీన్లో ఫిల్మ్ డైరెక్షన్ కోర్స్ చేశాను. సో, అది చేశాక కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేశాను. మన విజయవాడలోనే చేశాను. ఇక్కడ జరిగిన రెండు షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో నాలుగు షార్ట్ ఫిల్మ్స్లో నాకు రెండు సార్లు రెండు ఫిల్మ్కి అవార్డ్స్ వచ్చాయి. సో, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి కూడా అప్రిషియేషన్ వచ్చింది. సో, అలా స్టార్ట్ చేసిన జర్నీ అంటే ఫిల్మ్ మేకింగే నాకు ప్యాషన్, ఇంకా వేరే థాట్ ఏం లేదు. సో, ఆ అవకాశం వచ్చినప్పుడు దాన్ని ది బెస్ట్గా ప్రూవ్ చేసుకోవటానికి ఒక మంచి కథ రాసుకొని, దాని చుట్టూ మంచి స్క్రీన్ ప్లే రాసుకుంటూ, దానికి సరిపడా యాక్టర్స్ని వాళ్ళు ఏ లాంగ్వేజ్ అనేది కాకుండా దానికి సరిపోతారు అన్నట్టు తీసుకొని చేశాను. భయం లేదు, బాధ్యత పెరిగింది. పెద్ద పెద్ద ఆర్టిస్టులతో పనిచేశాను. వాళ్ళందరూ నా వర్కింగ్ స్టైల్ వాళ్ళకి నచ్చి, వాళ్ళ ప్యాషన్ నాకు నచ్చి చాలా బా ఒక బాండింగ్ కూడా ఏర్పడంత బాగుంది. సో, భయం పోయింది, ఫస్ట్ రోజుతోనే పోయింది.